వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 4వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదువుకుందాం. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలగజేసిన వాడవు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈ కీర్తన యొక్క మూల వాక్యం ఏంటంటే దేవుని యందు భద్రత, దేవుని యందు భద్రత. మరి ఇక్కడ భక్తుడు దావీదు ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, నా నీతికి ఆధారమగు దేవా అంటే ఈనాడు మనుషులలో నీతి ఉన్నది అంటే అది యేసు క్రీస్తు మూలముగా కలిగింది. ఒకడు నీతిమంతుడు లేడు అని పరిశుద్ధమైన గ్రంథం సెలవిస్తూ ఉంది. అనీతిమంతుల కొరకైన నీతిమంతుడైన యేసు క్రీస్తు ప్రభువారు చనిపోయి తిరిగి లేచినని పేతురు భక్తుడు తన పత్రికలో రాస్తూ తెలియపరుస్తున్నాడు. నిజమే, అనీతిమంతులైన మన కొరకు నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభువారు మానవుడిగా పుట్టి ఈ లోకములో ఎన్నో శ్రమలు, నిందలు, బాధలు భరించి కల్వరి శిలువలో మన పాపాన్ని మోసుకొని నీ కొరకు నా కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినం లేచిన ప్రభువారు యేసుక్రీస్తు ప్రభువారు. అందుకే నా నీతికి ఆధారమగు దేవా అని ప్రార్థన చేస్తున్నాడు. నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరం ఇమ్ము అంటున్నాడు. నేను మొరపెట్టినప్పుడు నాకు నువ్వు ఉత్తరము దయచేయ అని అడుగుతున్నాడు. ఇరుకులో నాకు విశాలత కలగజేసిన వాడు నీవే. ఇరుకులో అంటే ఇరుకులో, ఇబ్బందుల్లో, శ్రమలో, బాధలో, కష్టాల్లో దేవుడు విశాలతను కలగజేసే దేవుడు. మరి కాబట్టి అందుకే భక్తుడు దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేస్తున్నాడు. యబ్బేజు కూడా ఈ రీతిగా ప్రార్థన చేస్తున్నాడు. నా సరిహద్దులను విశాలపరచుమని అడుగుచున్నా. ఆయనకున్న సరిహద్దులను విశాలపరచుమని అడుగుచున్నాడు. కాబట్టి ఇక్కడ ఈయనేమంటుండంటే, ఇరుకులో నాకు విశాలత కలగజేసిన వాడు నీవే. అంటే ఇరుకుగా ఉంటున్న నీ జీవితాన్ని విశాలతలోనికి నడిపించేది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు.
నువ్వు బాగా ఇరుకులో, శ్రమలో, బాధలో, కష్టాలున్నావా? ఈ రీతిగా ప్రార్థన చేయము. ఇప్పుడే దేవుడు నిన్ను విశాలతలో నడిపిస్తాడు. నీ బాధల నుంచి విడిపిస్తాడు, శ్రమల నుంచి విడిపిస్తాడు, కష్టాల నుంచి విడిపిస్తాడు, అన్నిటి నుంచి విడిపించి నీకేం చేస్తాడంటే విశాలత కలగజేసేవాడు దేవుడే అని నీవు తెలుసుకోవాలి. నాలుగోది, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుమంటున్నాడు. భక్తుడు ఏమంటున్నాడు? నన్ను కరుణించు అంటే కరుణించే దేవుడవు నీ ఒక్కడవే, నన్ను నీవు కరుణించు ప్రభువా అని అడుగుతున్నాడు. కాబట్టి దేవుడు కరుణించే దేవుడు, కరుణ కటాక్షము కలిగిన దేవుడు. కాబట్టి మనుషులలో కరుణ, దయ, వాత్సల్యత ఉండదు. స్వార్థము, అసూయ, ద్వేషము, కలహాలు రకరకాలు కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ నాలుగు విషయాలు ఈ పూట మనం నేర్చుకున్నాం. మొట్టమొదటి ఏం నేర్చుకున్నాం? నా నీతికి ఆధారమగు దేవా. నీలో నీతి పనిచేస్తుందంటే యేసుక్రీస్తు కృప, ఆయన దయ. కాబట్టి నువ్వు తెలుసుకోవాలి మొదటిది. రెండవది, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరం ఇమ్ము అంటున్నాడు. నేను ఎప్పుడైతే నీకు మొరపెడుతున్నానో నాకు నువ్వు ఉత్తరము ఇవ్వాలి. అంటే నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులు, గూఢమైన సంగతి నీకు బయలుపరుస్తానని యిర్మీయా 33వ అధ్యాయము 3వ వచనాన్ని యిర్మీయా ద్వారా దేవుడు రాయించాడు. కాబట్టి నేను అనే మాట ఒంటరిగా కూర్చొని మొరపెట్టమని అడుగుతున్నాడు. రెండవది, మూడవది ఏం చేస్తున్నాడంటే ఇరుకులో నాకు విశాలత కలగజేసిన వాడు నీవే అంటున్నాడు. మూడోది ఏమంటున్నాడు? ఇరుకులో నాకు విశాలత కలగజేసిన వాడు నీవే అంటున్నాడు. నాలుగోది, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుమని అడుగుతున్నాడు భక్తుడు. ఏమంటున్నాడు? నన్ను కరుణించి, నన్ను కరుణించి ఇరుకులో విశాలత కలగచేయమని దేవుడు అడుగుతున్నాడు. కాబట్టి మనం ప్రార్థన చేద్దాం. కొంత మట్టుకు మనం ప్రార్థన చేద్దాం. కొన్ని ప్రాంతాల కొరకు, విజయవాడ ప్రాంతం కొరకు, ఖమ్మం ప్రాంతం కొరకు దేవుని సన్నిధిలో అడుగుదాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. దావీదు వలె నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో విశాలత కలుగజేసిన వాడు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుమని భక్తుడు చేసిన ప్రార్థన మీరు అంగీకరించి జవాబిచ్చారు. మీకు స్తోత్రాలు. ఖమ్మాన్ని దర్శించండి. ఆయా మైబాద్ను, ఆయా తెలంగాణలో ఆయా ప్రాంతాలు ప్రభా దర్శించండి. అనేకమైన పంటలు నష్టపోయారు. అలాగే అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. అనేక ఇబ్బందులు ఇరుకులో ఉన్నారు. తండ్రి, వారిని ఆదరించండి, వారిని మీరు బలపరచండి. అయా వారి ప్రభా కుటుంబంలో కోల్పోయిన వారిని ప్రభా, అయా తండ్రి ప్రభా వారిని మీరు ఆదరించండి. వారి పంటలు ప్రభ విషయంలో సహాయం చేయండి. కుటుంబాలు మీరు దీవించండి. ఆ ప్రాంతాన్ని మీరు ఆశీర్వదించమని అడుగుతున్నాం తండ్రి. మీకు స్తోత్రాలు. మైబాద్ ప్రాంతాన్ని కూడా దర్శించండి, ప్రజలను దర్శించండి. వారి ప్రభా పంట విషయంలో కోల్పోవచ్చు, వాటి విషయంలో సహాయం చేయండి. ఎవరైతే ప్రభా కుటుంబంలో కోల్పోయారో అయ్యా తండ్రి కుటుంబాన్ని మీరు ఆదరించండి, సహాయం చేయమని అడుగుతున్నాం. విజయవాడ ప్రాంతాన్ని జ్ఞాపకం చేసుకోండి. భయంకరమైన ప్రభా వరదలో చిక్కుపోయారు అనేకులు. ప్రభా ఆస్తి నష్టం జరిగింది, ఎంతో ఇబ్బంది పడ్డారు. ప్రభా ఆ నీరును మీరు దూరపరచండి. అధికారులతో మీరు మాట్లాడండి. వారు తండ్రి చురుకుగా పనిచేయటానికి ప్రభా వారికి ఓట్లు వేసి గెలిపించిన వారికి సహాయం చేసే మనసు వారికి అనుగ్రహించండి. విజయవాడ ప్రాంతాన్ని ప్రభా మీరు దర్శించండి. అయా నీళ్ల నుంచి ప్రభ దూరపరచండి. వ్యాపారం నష్టపోయారు. అయా అనేకమైన కుటుంబాలు ఇబ్బంది పడ్డారు. ఆరాధన కూడా జరగలేకపోయాయి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ దీవెనలు మీ ఆశీర్వాదాలు సమృద్ధిగా అనుగ్రహించండి. ఎవరైతే ప్రభా ఇబ్బంది పడుతున్నారో వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వించండి. మా ప్రార్థన విని జవాబు అనుగ్రహించినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.